హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను స్వీట్ కార్న్తో మంచి స్నాక్స్ అయితే చేసి చూపించాలనుకుంటున్నానండి. మంచి స్నాక్స్ ఎందుకంటున్నానంటే పిల్లలకి కొంతమందికి కొంచెం స్పైసీగా కావాలనుకుంటారు కదా, మరీ అంత స్పైసీ అయితే ఏం కాదు. ఇది మనమైతే కార్న్స్ అయితే ముందైతే కొంచెం హాఫ్ బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి. అందులోనైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, అవి ఏంటంటో చూపిస్తాను. 1 స్పూన్ కార్న్ఫ్లోర్ అండి, 1 స్పూన్ సరిపోతుంది. మళ్ళీ కార్న్ఫ్లోర్ ఎక్కువైతే కొంచెం గట్టిగా అవుతుంది. ఇంకో స్పూన్ మైదా, మైదా అయితే 1.5 స్పూన్, ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. 1.5 స్పూన్ మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లోర్. అలానే చిటికేడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో ఆల్రెడీ ఉంటుంది కదా, అది కొంచెం జస్ట్ కొంచెం. అలానే టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలానే కొంచెం కారం. మనం పిల్లల కోసం కదా, కొంచెం కారం తక్కువ వేస్తే బెటరు, సరిపోతుంది. ఇది సరిపోతుందండి. ఇది వేసుకున్నాం కదా, సో సాల్ట్ కూడా ఆల్రెడీ వేసేసుకున్నాం కదా. ఇట్లా కొంచెం మిక్సీ చేసి ఇట్లా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇది కొంచెం మనకి వాటర్ కావాలి అని అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు స్వీట్ కార్న్ ఇగో నేనైతే కొంచెం జస్ట్ కొంచెం అంటే కొంచెం వాటర్ది తడి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే స్వీట్ కార్న్కి అది మనం వేసాం కదా పిండి, కొంచెం అంటితే బాగుంటుంది. ఇట్లా సరిపోతుంది. జస్ట్ మనం ఏంటంటే కార్న్ పకోడీ లాగా వేసుకోవచ్చు పిల్లల స్నాక్స్ లాగా. వీళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి వేసి ఉంచితే కొంచెం ఇష్టంగా తింటారు కదా. రోజు ఒకే రకంలా కాకుండా ఇలా కొంచెం వెరైటీ డిఫరెంట్గా కలిపేసి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. మనం చూసారు కదా, ఇది మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. స్వీట్ కార్న్ అంతా మిక్సింగ్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం అది ఫ్రై చేసి పెట్టుకుందాం. ఇవైతే పిల్లలకి స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయండి.
మనం స్వీట్ కార్న్ అయితే ఇలా వేసుకున్నాం కదండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. మనమైతే తీసేసి బౌల్లో వేసుకుందాం. అయితే ఇవైతే మనం సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. స్వీట్ కార్న్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా ఒకసారి టేస్ట్ చేయి, టేస్ట్ చేసి ఎలా ఉందో చూడు. నువ్వు కూడా ఇంటికి వెళ్ళాక పిల్లల కోసం ట్రై చేసి స్నాక్స్ కింద చాలా బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ పకోడీ మీరు కూడా ట్రై చేయండి. సో నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. బాగున్నాయండి, డిఫరెంట్గా అనిపించింది. పిల్లలకి ఎప్పుడైనా బోరు కొట్టి రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఆల్రెడీ మీనా అన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటి, తయారీ విధానం అన్నీ చూపించింది. సో ఒకసారి వీడియో మీరు చూసేయండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.